మున్నేరు ముంపుతో అల్లకల్లోలమైన ఖమ్మం జిల్లాలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు ఈటల రాజేందర్, విశ్వేశ్వరరెడ్డి పర్యటించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కాలనీలో పరిశీలిస్తూ బాధితులతో మాట్లాడారు. అనంతరం వరద బాధితులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీలు ఈటల రాజేందర్, విశ్వేశ్వరరెడ్డి పర్యటిస్తున్నారు. ఖమ్మంలోని 16వ డివిజన్ దంసలాపురం, పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం, రాకాసి తండాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి పరిశీలించారు. వరద ప్రభావం గురించి బాధితులను అడిగి తెలుసుకున్న కిషన్ రెడ్డి బియ్యం, నిత్యావసర వస్తువులతో పాటు రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షించారు. వరద బాధితులను పూర్తి స్థాయిలో ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర విపత్తు నిధులను వినియోగించుకుని బాధితులకు నిత్యావసర వస్తువులతో పాటు తాత్కాలిక నివాసాలు కల్పించాలని కోరారు. ప్రకృతి సృష్టించిన వైపరీత్యం అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలన్నారు. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ పనులను వేగవంతం చేయాలని కిషన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు.
వరద బాధిత ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళను పూర్తి స్థాయిలో అందరం ఆదుకోవాలి. సామాజిక సంస్థలు కానీ ప్రభుత్వాలు కానీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. స్టేట్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఎస్డిఎఫ్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అవసరమైన నిధులు కేంద్రం కూడా సమకూరుస్తుంది. కాబట్టి ముందుగా మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెంటనే ఈ యొక్క బాధితులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వివరాలు సేకరించారు. ఇంకా పూర్తి స్థాయి వివరాలు సేకరించి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడము, వాళ్ళకు కావలసినటువంటి నిత్యావసర సరుకులు అందించడము, వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించడం, ఆ ఇండ్లల్లో తాత్కాలిక ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్లకు తాత్కాలికమైనటువంటి షెల్టర్ కానీ, ఆ తర్వాత కావలసినటువంటి వసతి ఎక్కడ ఏర్పాటు చేస్తామనేటువంటిది కూడా ప్రభుత్వం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రకృతి కారణంగా వచ్చినటువంటి వైపరీత్యం. ఇది అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను, మరి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క మరి రిలీఫ్ యాక్టివిటీ, వరద బాధిత సహాయ కార్యక్రమాలు వెంటనే చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. కొంత స్పీడప్ కూడా చేయాలి.
రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారం, సాయం రాష్ట్ర సర్కార్ ఎప్పుడూ ఆశిస్తుందన్నారు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ సహాయం చేయకపోవడమే కాకుండా వరదతో బురద రాజకీయాలు చేస్తుందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు.
కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈ రెండు ప్రభుత్వాలు ప్రజల కోసమున్న ప్రభుత్వాలు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, కానీ విపత్తు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వ సహకారము సహాయము ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆశించుద్ది. దానికి పూర్తిగా సహకరించే విధంగా కేంద్ర మంత్రివర్యులు కానీ కేంద్రంలో ఉన్న ఎంపీలు కానీ తప్పకుండా ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేయాలని ఇప్పటికే చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.